Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
meena RASI వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శనేశ్వర భగవానుడు కలగజేసేటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, వాటికి పరిహారాలు ఏమిటి, హోమాలు ఏమిటి, విశేషంగా ఏ దేవతను ఆరాధన చేసుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. meena RASI వారు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరికి మధుర పదార్థముల యందు అమితమైనటువంటి ఆసక్తి ఉంటుంది. విశేషంగా శాకాహారం అంటే చాలా అమితమైనటువంటి ఇష్టము. అలాగే సొగసైనటువంటి ముఖవర్చస్సు, రూపలావణ్యం కలిగినటువంటి వారు, స్థూలమైనటువంటి సుందరమైనటువంటి దేహం కలిగినటువంటి వారు, శత్రువులను జయించువారు, అందమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, సొంత ధనార్జితం కలవారు, మంచి ఆచారనిష్ట గరిష్ఠులుగా చెప్పుకోవచ్చును. వేదశాస్త్రం, ఉపనిషత్తులు, అలాగే వేదాంగములు వీటిపైన అమితమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు, అలాగే వివిధ శాస్త్రాలపైన మంచి అవగాహన కలిగినటువంటి వారు, మంచి విద్యావేత్తలుగా వీరు రాణిస్తారు. అలాగే మంచి వ్యాపారంగా నిపుణులుగా కూడా వీరు ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఇక వీరికి ఏమిటి meena RASI వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శనేశ్వరుడు భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం పూర్వకంగా ఏలినాటి శనిలో ఉన్నారు. వీరికి ప్రతికూల పరిస్థితులు ఈ సంవత్సరం కలగజేస్తున్నాడు. మరి ఏమిటయ్యా ప్రతికూల పరిస్థితులను కనుక చూసుకున్నట్లయితే మన హాని మనక్లేశం కృషిర్భోజనమల్పశం నిత్య సంసార దారిద్ర్యం ద్వాదశ స్థానకేశను. సంపాదన తగ్గునండి, ఖర్చులు అనేటువంటి విపరీతంగా పెరుగుతాయి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అధికమవుతూ ఉంటాయి. ధనహాని, వృధా ప్రయాస, అనుకున్నటువంటి పనులు మరి కాకపోవడం, ఇంట్లో ఒకరి మాట ఒకరికి పడకపోవడం, వివాదాలకు చోటు చేసుకునేటువంటి పరిస్థితులు, అనారోగ్య బాధలు, మిత్రులతో విరోధాలు, చెయ్యని నేరాలు మన పైన పడడము, వాటి పూర్వకంగా పోలీస్ స్టేషన్స్కు వెళ్లాల్సి రావడము, దుష్ఫలితాలు కలుగును. అలాగే మనసుకు తెలియని విధంగా ఆందోళన, భయం భయం భీతి కలగడము, మరి వేళకు భోజనం చేయలేకపోవడం, తాగు పూర్వకంగా ముఖం కాంతివిహీనంగా తయారవడం, నిత్యం సంసారంలో ఏమిటి లేనిపోని విధంగా గొడవలు రావడము, అలాగే ఖర్చులు అనేటువంటి అధికంగా పెరిగి అప్పులు చేయాల్సి రావడం, అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు ఇంటికి వచ్చి దుర్భాషలాడడం, వీటి పూర్వకంగా మనస్తాపం అనేటువంటిది కలగడం, అలాగే ఉద్యోగంలో ఇబ్బందులు, మరి వ్యాపార సంస్థల్లో ఇబ్బందులు, వ్యాపార యజమానులకు భాగస్వాములతో చేసేటువంటి వ్యాపారస్తులతో ఏమిటి విభేదాలు రావడం, ఇద్దరు పోట్లాడుకోవడం, వాహనాదుల మూలకంగా కొన్ని ఇబ్బందులు, కొత్తగా వాహనాదులు కొనుగోలు చేయరాదు, ఆ వాహనాదుల పూర్వకంగా ఆర్థిక పరంగా చాలా నష్టపోవడం, ఇవి జరిగేటువంటి సమస్యలు మీనరాశి వారికి ప్రతికూల పరిస్థితులు కలగజేస్తున్నాడు. అయితే ఎంత ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దైవం పైన విశ్వాసం కోల్పోకుండా తప్పకుండా మీ ఇష్టదైవ ప్రార్థన చేసుకోండి. ప్రతినిత్యము కూడా విడవకుండా దైవం వల్ల కొన్ని కార్యక్రమాలు ఫలిస్తాయి. అలాగే ఈ meena RASI వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది అని కనుక చూసుకున్నట్లయితే మరి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేసుకోవడం, స్వామివారి యొక్క చరిత్రను పారాయణం చేసుకోవడం, శ్రీ గురు స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమ పరిస్థితులను పొందుతారు. అలాగే గురువులను, ఆచార్యులను, విద్య నేర్పినటువంటి మంత్రోపదేశం చేసినటువంటి గురువులను, ఆచార్యులను విడవకుండా వారి నామస్మరణ చేసుకోవడము, వారికి అర్చనలు చేసుకోవడం, చక్కగా గురు పాద సేవ చేసుకోవడం పూర్వకంగా ఏమిటి ఈ మీనరాశి వారికి చక్కగా ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఏమిటి ప్రతినిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనేటువంటి నామము ప్రతినిత్యం జపించండి, ఉత్తమోత్తమ పరిస్థితులు పొందండి. శనిపీడ పరిహారార్థమై పరిహారాల్లో భాగంగా మొదటగా దానాలు కనుక చూసుకున్నట్లయితే మరి విశేషంగా శనిగ్రహ ప్రీతికరమైనటువంటి నల్ల నువ్వులు కేజింబావు, అలాగే నల్లని వస్త్రము లేదా నల్లని గొంగలి, అలాగే చెప్పులు, గొడుగు, ఇవి విశేషంగా శనివారం రోజున బ్రాహ్మణోత్తముడికి సంకల్పపూర్వకంగా శనిగ్రహ పీడ దోష నివారణార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకొని బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. వీటితో పాటుగా మూకుడు, నల్లని మూకుడు కూడా దానం చేసినట్లయితే ఏది శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే విశేషంగా ఇక శనేశ్వరుణ్ణి శనివారం రోజున విశేషంగా అర్చన చేసుకోవాలి. ఏమిటి అర్చన? శని శనేశ్వర భగవానుకి చక్కగా ప్రతి శనివారమును కూడా ఒక తొమ్మిది శనివారములను కూడా చక్కగా ఏమిటి శనేశ్వరుడికి తైలాభిషేకం అనేటువంటిది నిర్వహించి నీలిరంగు గల పుష్పాలతో స్వామివారిని అర్చించండి. అలాగే అష్టోత్తరం నల్ల నువ్వులతో చేయండి. అలాగే స్వామివారి ముంగట ఒక మూకుడు తీసుకొని చిన్నది ఇనుముతో చేసినటువంటి లోహపు మూకుడులో నల్ల నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తితో దీపారాధన చేయండి. ఈ విధంగా తొమ్మిది శనివారములను కూడా చేయండి. అలాగే ఈ తొమ్మిది శనివారములను కూడా శనికి ప్రీతికరమైనటువంటి ఏమిటి శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడము. అలాగే పిప్పలాదకృత శని స్తోత్రం ఉంటుంది, ఆ శని స్తోత్రాన్ని పఠించడం పూర్వకంగా మరి శనిగ్రహము అనేటువంటిది శాంతి చెందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీటితో పాటుగా ప్రతి శనివారమును కూడా శమీ వృక్షం అనగా జమ్మి చెట్టుకు విశేషంగా నీళ్లు వేసి చక్కగా అక్కడ ఆ వృక్షానికి గంధ పుష్పాక్షలతో అర్చించి అక్కడ నల్ల నువ్వుల నూనెతో మరి నల్ల ఒత్తితో దీపారాధన చేసి ఆ శమీ వృక్షానికి నీలిరంగు గల పుష్పాలతో అర్చించి ఒక నల్లని వస్త్రము, గుప్పెడన్ని నువ్వులు, అలాగే బెల్లం ముక్క ఒకటి, పాత రూపాయి నాణం కానీ తుప్పు పట్టినటువంటి మేకు కానీ చక్కగా తీసుకొని దాన్ని మూట కట్టుకొని చక్కగా ఈ శమీ వృక్షం చుట్టూ శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠిస్తూ తొమ్మిది ప్రదక్షిణలు చేసుకొని ఆ జమ్మి వృక్షానికి ముడుపులాగా కట్టేసేయండి. ఇలా తొమ్మిది శనివారాలు చేసినట్లయితే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే ఇక ఇంకా శనేశ్వరుడి యొక్క ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికై ఇక హోమ ప్రక్రియలకు గనక వచ్చినట్లయితే చక్కగా ఏమిటి విశేషంగా శనిగ్రహం యొక్క మూలమంత్ర హోమాన్ని చేపించండి. వీటితో పాటుగా రుద్ర హోమము చేపించినట్లయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందుతారు. వీటితో పాటుగా ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్రము హోమము, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలమంత్ర హోమము గనక జరిపించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే ఈ శని గ్రహపీడతో బాధపడుతున్నటువంటి వారు దేవతార్చనలో భాగంగా చక్కగా ఆంజనేయ స్వామి వారిని ప్రతి శనివారం అర్చించుకోవడము, అలాగే వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి శనివారం అర్చించుకోవడము, పరమేశ్వరునికి శనివారం రోజున ప్రదోషకాలంలో మరి అభిషేకం అనేటువంటిది జరిపించడం, పరమశివుని ఆరాధన, అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఈ మూడు దైవములను గనక చక్కగా ప్రార్థించి వారి యొక్క స్తోత్ర పారాయణాదులు, అలాగే ఈ దేవతల యొక్క మూలమంత్ర హోమములు గనక చక్కగా జరిపించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. విశేషంగా ఆంజనేయ స్వామి వారికి శనివారం రోజున సింధూరము వేయించి చక్కగా తమలపాకులతో కూడా అర్చించినట్లయితే శనిపీడ పరిహారార్థం అవుతుంది. అలాగే ఆంజనేయ వరద గోవింద అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము పఠించడం పూర్వకంగా శనిపీడ పరిహారం కావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విశేషంగా ఈ శనివారం రోజున శివాలయంలో ఒకసారి సరే, ఏదైనా సరే ఏ దేవాలయంలోనైనా సరే, వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, ఆంజనేయ స్వామి వారి దేవాలయం కానివ్వండి, శివాలయంలో కానివ్వండి, శనివారం రోజున విశేషంగా అన్న సంతర్పణ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించండి. అన్నప్రసాద వితరణ చేయండి. అదే రోజున తమకు వీలైనంత కొద్ది మందికి పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, నువ్వులతో చేసినటువంటి పదార్థాలను, అలాగే నల్లని రంగు గల పళ్ళు, నల్లని రంగు గల కంబళ్ళు కానీ వస్త్రాలు కానివ్వండి, వారు వేసుకునే విధంగా వస్త్రాలు అనేటువంటివి చక్కగా చెప్పులు కానివ్వండి, గొడుగులు కానివ్వండి, ఇవన్నీ కూడా దానం చేయండి. వృద్ధులకు కానివ్వండి, అక్కడ బ్రాహ్మణోత్తములకు కానివ్వండి, అనాథలకు కానివ్వండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చక్కగా శనిగ్రహం అనేటువంటిది ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడి చక్కటి విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.